Hi friends, welcome to my channel. Friends, ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో పొలతల అనేది ఎంతో ఫేమస్ ఫ్రెండ్స్. ఈ క్షేత్రము అక్కడ వచ్చేసి శివుడు కొలువై ఉన్నాడు. ఇప్పుడు అక్కడికైతే నేను వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పెండ్లిమర్రి మండలంలోని తిప్పిరెడ్డిపల్లె గ్రామం నుంచి ఇక్కడ ఆర్చి ఉంటుంది. ఈ ఆర్చి నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి దాదాపు ఒక ఎన్ని కిలోమీటర్స్ అంటే 13 కిలోమీటర్స్ ఉంది ఫ్రెండ్స్. ఈ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. వెళ్దాము. ఇదే ఫ్రెండ్స్, ఆర్చి నుంచి వెళ్తున్నాను లోపలికి. ఇదే రోడ్డు. ఇది తిప్పిరెడ్డిపల్లె సచివాలయం. ఇది ఇదే ఫ్రెండ్స్, ఇప్పుడైతే 4 km వచ్చేసాను. ఈ రూట్ వెళ్ళే వాళ్ళంతా పొలతలకు వెళ్ళే వాళ్ళే. ఇంకా పొలతలకి ఈ దారి, ఇంకా ఎక్కడికి లేదనమాట. ఈ రూట్ వచ్చే వాళ్ళు పోయే వాళ్ళంతా పొలతలకు పోతారనమాట. వచ్చేసినాం. అయ్యా ఇనపరాల గుట్ట అనమాట అది. వర్షాకాలం కాబట్టి గడ్డి ఎంత పచ్చగా ఉంది. ఇదే ఫ్రెండ్స్, ఈ నుంచి స్ట్రైట్గా పోవాలి పొలతలకు. ఇదో ఫ్రెండ్స్, ఎదురుగా ఉంది కదా కొండ అయితే ఎక్కాలా. ఇప్పుడు మనం ఎక్కేటప్పుడు ఫస్ట్ గేరే. అయ్యో అక్కడ బండ్లు ఎందుకు పోతున్నాయి కదా, అయ్యో కారు బండ్లు పోతున్నాయి. ఈడేం వా,
చెప్పులు.
ఈడేం స్పెషల్?
ఏమా భూదేవి చిన్నగిరి మల్లమ్మ.
పొలతలు గిట్టెలా పోవాల్సింది. మామూలుగా శివుడు ఫస్ట్ అడుగు వేసింది అది ఎక్కడ? ఫస్ట్ పాత
ఎన్ని అంటారు శివుడు అడిగేసిందిలే ఏమి ఆడుండాలి ఆడుండాడు, ఈడుండాలి ఈడుండారు. కొంతమంది అలిగిపోయినారంట, అది ఇది అంట అంటారు.
అలే అలే.
అంటారు మన వాళ్ళు. వచ్చిందంతా ఆడ శివుడు ఆడనే నిలిచిండు, ఈడ నీరుకొని మళ్ళీ వచ్చి ఆడనే ఉన్నాడు. వీళ్ళు వీళ్ళు ఉండారు కానీ ఊరికి ఒట్టి మాటలంతా అలిగిపోలే గిలిగిపోలే.
సరే మళ్ళీ రిటర్న్లో వద్దాం. ఇదంతా చాలా స్లోప్గా ఉంది ఫ్రెండ్స్ ఈ కొండ. ఏమున్నా మనం బండి ఫస్ట్ గేర్లో పోవాలా, ఇంకా దిగి వచ్చేటప్పుడు మటుకు ఫాస్ట్గా రావచ్చు, ఇబ్బందిలే. అసలు నూటలో రావి వచ్చినా కూడా కిందికి వచ్చేస్తాం అనమాట. ఆడ చూసినారు కదా, ఫస్ట్ స్టార్టింగే ఫస్ట్ మలుపులోనే ఒక అది ఉంది, ఒక చిన్న గుడి. అదో అదంతా తక్కువ ఏరియా. లే నేను చూద్దాం.
नहीं नहीं नहीं, सो गया था मैं तो पुठी मैं तेरो।
ఫ్రెండ్స్ ఇక్కడైతే ఒక చిన్న శివలింగం అయితే ఉంది. ఇక్కడ చూడండి పెద్ద శివుడు.
ఏయ్, మట్టితో కట్టినారేమో ఈ విగ్రహము, శివుని విగ్రహము, శివలింగము. ఇదైతే శివుని విగ్రహము. అది లోపల గుడి, అక్కడైతే అక్కడ శివలింగం ఉంటుంది. అక్కడ పూజలు, టెంకాయలు అన్నీ అక్కడ. అది అందుకే గజస్తంభము అదనమాట. ఈ నుంచి ఇందాక మనం వచ్చాం కదా, అది రోడ్డు ఇది. ఇట్లా వస్తే స్టార్టింగ్ నుంచి ఇట్లా పోవాలా, ఆ నుంచి చూసుకొని ఆ తర్వాత ఇదంతా అక్కడ అక్క దేవతల గుడి, అక్కడ ఇది కూడా ఉండే, అవి కూడా చూపిస్తాను. మరి అవన్నీ చూసుకొని ఇంకా రిటర్న్ ఈ నుంచి ఇటు వెళ్ళిపోయి మళ్ళీ మన రోడ్డు మంది.
మైసూరు వాసులైన సురేంద్ర అన్న గారు శ్రీ అక్కదేవతల ఆలయ అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం సమర్పించి వారికి వారి కుటుంబ సభ్యులకు శుభ ఆశీస్సులు ఎల్లవేళలా పొందాలని కోరుతున్నాము.
పైకి ఎత్తే కానీ రాదు.